సార్ ఇటు చూడండి.
నాయన ఒకటి తీసారు మీరు చాలదా?
ఒక లక్ష
ఇరవై వేలు ఇరవై వేలు
ఇల్లు కట్టుకో, జాగ్రత్త ఇల్లు కట్టుకో.
వాళ్ళిద్దరు పోయారు.
ఓకే.
నువ్వు కొంచెం ముందుకు నొక్కరమ్మా, కొంచెం ముందుకు. అట్లా.
ఇటీవల సంభవించినటువంటి తుఫాన్ కారణంగా స్వర్ణముఖికి ఎన్నడూ రానటువంటి రీతిలో వచ్చినటువంటి వరద ఉధృతికి బాలరెడ్డిపాలెం స్వర్ణముఖికి గండిపడడం వల్ల అనేక నష్టాలు జరిగాయి. ఈ ప్రాంతంలో ఉండేటువంటి రైతాంగానికి పంట నష్టం, అదేవిధంగా ఇసుక మీటర్లు వేయడం ద్వారా అనేక మంది రైతులు అనేక ఇబ్బందులు పడ్డారు. మరీ ముఖ్యంగా పేదలు వారి ఇళ్లలోకి నీళ్లు పోయి అనేక ఆస్తి నష్టం కూడా జరగడం జరిగింది. అంతేకాకుండా ప్రధానంగా ఇక్కడ జరిగినటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటన, కష్టపడి అనేక సంవత్సరాలు రూపాయి రూపాయి కూడేసుకొని ఇల్లు కట్టుకున్నటువంటి పేదలు నలుగురు గృహాలు అసలు ఎందుకు పనికిరానేటటువంటి రీతిలో పడిపోవడం జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి అధికార యంత్రాంగానికి, కలెక్టర్ గారికి కానివ్వండి, ఆర్టీఓ గారికి కానివ్వండి, ఇతర జిల్లా యంత్రాంగానికి, రాజకీయ నాయకులకు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ జరిగినటువంటి ఇంత పెద్ద సంఘటన దృష్టిలో ఉంచుకొని ముఖ్యమంత్రి గారి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం, ముఖ్యమంత్రి గారు స్వయంగా ఈ సంఘటనను చూడడం, తద్వారా ఇక్కడ అపరిష్కృతంగా ఉన్నటువంటి హై లెవెల్ బ్రిడ్జ్ ముప్పై కోట్ల రూపాయలతో మంజూరు చేయడం, ఇంతేకాకుండా ఏ పేదలు పడినటువంటి ఇబ్బందులను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయినప్పుడు నష్టపోయినటువంటి ప్రతి కుటుంబానికి బియ్యం కానివ్వండి, ఇతర పలసరుకులు కానివ్వండి, ప్రతి ఇంటికి, ముఖ్యంగా ఈ పంచాయతీలోనే కాకుండా ఈ అఫెక్ట్ అయినటువంటి అనేక గ్రామాలలో దాదాపు ఏడు వేల మందికి ఈ బియ్యం పలసరుకులే కాకుండా ప్రతి ఇంటికి రెండు వేల ఐదు వందల రూపాయలు, అంటే ఒక మనిషి ఉంటే వెయ్యి రూపాయలు, ఇద్దరుంటే రెండు వేలు, పూర్తి కుటుంబానికి రెండు వేల ఐదు వందలు. ఈ విధంగా ఈ ఒక్క మండలంలోనే దాదాపు కోటి యాభై లక్షల పైచిలకు నష్టపరిహారాన్ని అందజేయడం జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి అధికార యంత్రాంగానికి, కలెక్టర్ గారికి కానివ్వండి, ఆర్టీఓ గారికి కానివ్వండి, ఇతర జిల్లా యంత్రాంగానికి, రాజకీయ నాయకులకు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ జరిగినటువంటి ఇంత పెద్ద సంఘటన దృష్టిలో ఉంచుకొని ముఖ్యమంత్రి గారి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం, ముఖ్యమంత్రి గారు స్వయంగా ఈ సంఘటనను చూడడం, తద్వారా ఇక్కడ అపరిష్కృతంగా ఉన్నటువంటి హై లెవెల్ బ్రిడ్జ్ ముప్పై కోట్ల రూపాయలతో మంజూరు చేయడం, ఇంతేకాకుండా ఏ పేదలు పడినటువంటి ఇబ్బందులను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయినప్పుడు నష్టపోయినటువంటి ప్రతి కుటుంబానికి బియ్యం కానివ్వండి, ఇతర పల సరుకులు కానివ్వండి, ప్రతి ఇంటికి, ముఖ్యంగా ఈ పంచాయతీలోనే కాకుండా ఈ అఫెక్ట్ అయినటువంటి అనేక గ్రామాలలో దాదాపు ఏడు వేల మందికి ఈ బియ్యం పల సరుకులే కాకుండా ప్రతి ఇంటికి రెండు వేల ఐదు వందల రూపాయలు, అంటే ఒక మనిషి ఉంటే వెయ్యి రూపాయలు, ఇద్దరుంటే రెండు వేలు, పూర్తి కుటుంబానికి రెండు వేల ఐదు వందలు. ఈ విధంగా ఈ ఒక్క మండలంలోనే దాదాపు కోటి యాభై లక్షల పైచిలకు నష్టపరిహారాన్ని అందజేయడం జరిగింది. వారికి సరైనటువంటి రీతిలో ఇవ్వలేకపోయినా, అంటే నష్టపోయినటువంటి రెండు ఇళ్లకు దాదాపు ఐదు లక్షల పరిహారం అని చెప్పి కలెక్టర్ గారిని కూడా అభ్యర్థించడం జరిగింది. కానీ గతంలో చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి రీతిలో ఒక ప్రభుత్వం ఒక గృహానికి పరిహారం కింద లక్ష ఇరవై వేల రూపాయలు మంజూరు చేసినటువంటి సంఘటనలు ఇంతవరకు చరిత్రలో ఎప్పుడూ మనం చూడలేదు. కానీ వారు నష్టపోయినటువంటి విధానాన్ని స్వయంగా చూసినటువంటి ప్రజాప్రతినిధులు కానివ్వండి, అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఈనాడు ఈ నలుగురు పేదలైనటువంటి వ్యక్తులు గృహాలు కోల్పోయిన దానికి లక్ష ఇరవై వేల రూపాయలు ప్రతి కుటుంబానికి ఈరోజు మన తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలోని మండల స్థాయి బృందం ఈరోజు వాళ్ళకి ఆ పరిహారాన్ని అందజేయడం జరిగింది.